ఆటో వస్తుంది, ఆటో.
కాదు కాదు, మనదే దున్నిచ్చి కన్నా కానీ ఊరికి డబ్బులు కన్నా సుమారుగా ఇది వస్తా అట్ట విసిరు. ఇది వస్తుందా రేపు తర్వాత? ఇప్పుడే ఇప్పుడే సాయంత్రం మధ్యాహ్నం. అందుకే లేదు ఆ రోజు ఫస్ట్ ఉదయం.
భాష దొరకట్లేదు కదా ఈ మధ్య.
ఏ కుక్క పిల్ల చూడు.
పిల్లలు, దాని పిల్లలు,
మళ్ళీ పిల్లలు పిల్లలా ఇదేంటే?
ఇది పిల్లలు పిల్లలు ఉన్నట్టులే.
తీసుకుపోయి పెంచుకుందా.
అచ్చు
అదే ఎంత ప్రేమ చూడు.
ఇది బాగుంటుంది, పులి మాదిరి ఉంటుంది.
ఏయ్
అదో ఇంకోటి.
ఇంకోటి ఉన్నాయే,
ఏయ్
ఎంత తెచ్చింటే బాగుండే బిస్కెట్లు
రేపు తాడు తెస్తారు బంగారు. ఇది బాగా నచ్చింది నాకు, పులి పిల్ల మాదిరి.
తీసుకురా. మీ అమ్మ కోళ్ళని పెంచుతుంది నా కుక్క.
ఇంకోటి మొత్తం అది బాగుంది, ఇది బాగుంది.
పులి మాది సార్లు ఉన్నాయి, ఇదే బాగుంది. ఎంత ప్రేమ చూడు, కుక్క విశ్వాసం అనేది. అందుకే
ఇది తల్లిలో నుంచి వచ్చినట్టుంది జీన్స్.
ఏయ్ నాకు భయం నాకు భయం.
దా ఆడ పనుకుంది పాపం తల్లి,
వాళ్ళమ్మ వాళ్ళమ్మ ఏడుంది చూపి.
అంత ఉంది. అదే వీస్ వచ్చింది దానికన్నా.
ఏ మీ అమ్మని చూపిద్దురావే.
ఇది ఆడ పని అదో
ఏ వచ్చింది. అబ్బా సౌండ్ విని పరిగెట్టుకుంటూ వచ్చింది. సౌండ్ విని పరిగెట్టుకుంటూ వచ్చావు. మీ పిల్లల్ని ఏం చేయట్లేదులే మేము, మీ పిల్లల్ని ఏం చేయట్లేదులే. రా మీ మమ్మీ పిలుస్తుంది రా.
పో మళ్ళీ పో. రేపు ఏదైనా తెచ్చారా? ఇవాళ చాలా ఎంతమంది కన్నావు? నలుగురునా ముగ్గురునా?
మూడు కనిపిస్తున్నాయి ఈడ, ఒకటి రెండు ఆడ మూడు.
మూడు.
ఈ అడవిలో ఏముంటాయని ఈడ ఉంటాయి ఇవి.
పాపం ఈయనే ఉంది.
క్యూట్గా ఉంది ఈ తెల్ల కుక్క.
ఈజీగానే బాగుంది, వెరైటీగా. పులి ఉన్నట్టుంది,
పులి
పులి మచ్చలు.
కాదు ఇది మగ కుక్క పిల్ల.
మగదే ఇంట్లో పెట్టుకున్నావా?
ఏయ్ ఇంట్లో పెంచుకున్నంత స్థలం ఏడుంది?
వచ్చా బాక్స్ అంటే అది
అన్నీ ఇంట్లోనే చేస్తా. ఏయ్ ఏరి వాళ్ళు ఇంకా రాలే మందు, ఇప్పుడు వస్తారా మధ్యాహ్నంచా?
మధ్యాహ్నం వస్తుంది. మన వదులుదాం టైం ఎందుకు వేస్తారు?
మన పని మనం చూద్దాం రాయికు.
పూలు పోసుకుని
మొక్కజొన్నకు మందు వదిలి అన్న ఉన్నాడు అక్కడ.
చూడండి ఫ్రెండ్స్, మా పొగాకు ఎలా ఉంది చూడండి. నీకు గుర్తుందా కదా పొగాకు ఫస్ట్ చిన్ను కడుపులో ఉన్నప్పుడు వేసావు, మళ్ళీ ఇన్ని ఇయర్స్కి ఇవి ఈ పొగాకుకి మందు మందుకి ఎంత అయింది కదా? మందుకి ఎంత అయింది?
పదివేలు
పదివేలు అంట మందు బస్తాలు. డబ్బులన్నీ మందు బస్తాలకే అయిపోతున్నాయి. బాగుందిలే పొగాకు. కష్టానికి ఏదో ఒక రోజు ప్రతిఫలం వస్తుందని. కాకానికి వెళ్ళినప్పుడు, కాకాని గుడికి వెళ్ళినప్పుడు రోడ్డు మీద షాపింగ్లో ఒక స్పెట్స్ ఈ టోపీ కొన్నాడు మా ఆయన. ఇప్పుడు ఎండకి కనకంబరాలు పోయమని నాకు టోపీ. నువ్వు పెట్టుకో, నీళ్ళు వదిలేదు నువ్వు కదా. మందు మందు వదులుతా,
అంటే నువ్వు పెట్టుకో పాపం ఎండకు.
కళ్ళు కనిపించట్లేదు కల ఎండకి వచ్చి.
సరే
కళ అది అడ్వర్టైజ్మెంట్. నేను లేనిదే ఏ పని చేయలేవు కదా కళ. చెప్పు.
నీళ్ళు పోతాయని చెప్పింది.
నీళ్ళు ఓకే వస్తున్నాయి నీళ్ళు. గులాబీ చెట్లన్నిటికీ మొగ్గలు వచ్చేసినాయే. గులాబీ చెట్లన్నిటికీ మొగ్గలు వచ్చినాయి. మల్లె చెట్టుకి చిగురు మొగ్గలు పెడుతున్నాయి అన్నీ. ఎండలకాలం వచ్చింది కదా, అన్నీ మొగ్గలు వస్తున్నాయి. నిమ్మకాయ బత్తాకాయ అది కాయ ఉంచారా నువ్వు కొట్టేశారా? ఉంది ఉంది ఉంది. కింద పాములు ఉంటాయనా? బుస్ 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 బుస్.
నల్ల ఉందా తెల్ల ఉంది?
ఇదా? ఇది బత్తాకాయ అనుకుంటా.
లావు కాలేదే,
నిమ్మకాయ అంటావా?
అంతే ఉంది అది. లావు అయితే బత్తాకాయ
కొంచెం లావు కాకపోతే నిమ్మకాయ.
చూడు, వాసన రాలేదు ఇక్కడ
కోసి చూడనా?
చూడు,
నాకేదో బత్తాకాయ అనిపిస్తుంది కదా తోలు అది.
అసలు మంచిగా లావు అవుతుంది. పూలు ఎన్ని కిందలు బాగా
మరి ఇన్ని రోజులు అయినా కొయ్యలే, పూలన్నీ రాలిపోయినాయి. శివరాత్రి ముందు చేనుకి వచ్చే మళ్ళీ ఇప్పుడు వచ్చా. పూలన్నీ నేలపాలే. ఈ పూలు కోయాలంటే ఒక అరగంట ఎండకి. ఎవరన్నా చల్లపొద్దున వస్తారు చేనికి. ఎర్రటి ఎండ. పన్నెండు అయిందా టైము?
తీస్తాను ఇది
ఇప్పుడు పూలు కోయాలంట ఎండకి.
ఇది
మందు కలుపుతున్నావా? వస్తున్నా.
కూర్చొని ఇక్కడ
ఏం మందు కల అది? ఇంతకుముందు ఎప్పుడే లేదే మొక్కజొన్నకి ఇది. డబ్బులన్నీ మందులకే అయిపోతున్నాయి. ఈ టిన్ ఎంత?
పదిహేడు వందలు, పదమూడు వందలు,
పదమూడు వందలు. ఇలాంటి రెండు మూడు టిన్నులు తెచ్చి ఇంతకుముందు రెండు వేసావు కదా,
ఐదు.
ఐదు టిన్నులు వేసావా? ఐదు టిన్నులు ఒకటి పదమూడు వందల. మందుల షాపుల వాళ్ళు బాగుపడాల్సిందే, రైతు ఎప్పుడు బాగుపడతాడు? వెన్నులు సరిగా తీయలేదని చెప్పావే. మొక్కజొన్న కలా మొక్కజొన్న కోసుకోనా? మంగళవారం అయితే తగిలిందా? ఎన్నిసార్లు ఆ పైపు కింద నుంచి వెళ్తావు, ఎప్పుడు తగిలించుకోవటమేనా? షేక్ షేక్ రాజా షేక్. కెమెరామ్యాన్ లాగా ఏ యాంగిల్లో తీయాలో నాకు అర్థం కావట్లా.
కరెంటు
డ్రమ్ము నీళ్ళు కలపాలా? టానిక్ షేక్ చేసినట్టు షేక్ చేస్తున్నావు దాన్ని. ఒక సినిమాలో ఒక ముసలి ఒక ముసలామెకి టానిక్ ఇస్తే షేక్ చేసి టానిక్ వేయండి అంటే ఆ ముసలామెని ఎత్తుకొని షేక్ చేస్తే ఆమె చచ్చిపోయింది.
కలర్
కలుపు షేక్ చేసాక రంగు మారింది కలా. ఈ స్మెల్ ఎందుకు అది కడుగుతున్నావు? కడిగి పోస్తావా?
లోపల
లోపల ఇంకేం ఉంటుంది?
మంచిదంట ఆక్సిజన్
ఏంటిది? ఏం మంచిది?
చెట్టు.
మా ఆయన ఫారెస్ట్లో ఎప్పుడు ఎప్పుడు వెళ్తున్నా సరే చెక్ అది నంద్యాల ఘాటు దా నల్లమల ఘాటు దాటాక ఎదురు బొంగులు చెట్లు వస్తాయి. ఫోటో దిగుతా ఫోటో దిగుతా అంటే నా టార్చర్కి వేసావా ఈ చెట్టు? నేను తెచ్చి చేయలేస్తే రోజు ఫోటోలు దిగని. ఎదురు బొంగుల చెట్టు దగ్గర ఫోటోలు తీసుకుంటే బాగుంటాయని వెళ్ళే కొండ దాటిన తర్వాత మా ఆయన బండి మీద ఎప్పుడు వెళ్తున్నా ఆపు ఇక్కడ ఫోటోలు తీసుకుంటా అంట. అందుకని నా గోల తట్టుకోలేక చేలో తెచ్చి చెట్టు వేసాడు. ఎన్ని ఫోటోలు కావాలి అన్ని ఫోటోలు దిగని.
ఇప్పుడు ఫోటో తీయగల, ఫోటో తీసేవాళ్ళు. నిట్ట మధ్యాహ్నం పన్నెండు గంట పన్నెండున్నర అవుతుంది. మా ఆయన ఈరోజు డ్యూటీ సెలవు కాబట్టి వచ్చి చేలో మందు కడుతుంది కలిపి ఈ డ్రిప్ ద్వారా ఈ కండిలకి కండ్లు వచ్చినాయి మొక్కజొన్నకి, చూపిస్తా మీకు. దీనికి కండ్లకి బలమనా దేనికి కలా మందు
బలం బాగా ఊరుతుంది.
కంటే బాగా ఊరిద్దని బలం అంట. అందుకని ఆ మందు బాటిల్ ఒక్కొక్కటి ఆ టిన్ను పద్నాలుగు వందలు, పదమూడు వందల పదమూడు వందలు ఐదు టిన్నులు తెచ్చి కలిపే ఎక్కిస్తున్నాడు.
పదమూడు వందలు
ఇదిగోండి కండి చూడండి, కనిపిస్తుందా?
ఎకరాకు లీటర్ ఐదు లీటర్.
ఎకరాకు ఒక లీటర్ అంట, ఐదు లీటర్ ఎకరాకు ఐదు లీటర్లా?
ఏ ఐదు లీటర్లు
ఎకరాకు ఐదు లీటర్లు అంట. అలాంటి నాలుగు టిన్నులు కొనుక్కొచ్చి, ఐదు టిన్నులు కూడా ఐదా?
నాలుగు కాదు ఐదు. ఎకరాకు ఒకటి
మా ఆయన డబ్బులన్నీ మందులకే సరిపోతాయి.
ఐదు లీటర్లు క్యాన్.
ఐదు లీటర్ల క్యాన్. ఇప్పుడు ఇవి ఒక గంట ఎక్కుతాయా? గంట బాగా చల్లగా ఉంది కల పైపు, నీళ్ళు భూమిలోంచి నీళ్ళు వస్తాయి కాబట్టి. బాదం చెట్టు వాడిపోయింది నీళ్ళు పోయక. ఆకులు ఏంటి అలా ఉన్నాయి? ఏ తిప్పాలి? అవి తిప్పితే డ్రిప్ ద్వారా చె చెట్లకు వెళ్తాయా? నేను లేకుండా మా ఆయన ఏ పని చేసుకోలేడు. ఆ టిన్ను నేనే మోసుకొచ్చా ఇంటి దగ్గర నుంచి. కలా నేను లేకుండా ఏ పని చేసుకోలేవా? నిజం చెప్పులే.
నిజం అర్థమైపోయింది.
అందరూ వీడియో తీసుకోవడానికి వద్దు, ఇది చేయనికి అనుకుంటారు. వీడియో తీసుకోవడానికి వస్తాను, పని చేయడానికి వస్తానా?
ఏం చేస్తారు ఇలా పడుతుంది కానీ
వస్తుందా? ఏంటి ఇంత సౌండ్ వస్తుంది?
తెచ్చి చేస్తాను నీళ్ళు పోసి
ఇప్పుడు అన్నీ వెనక్కి వెళ్తాయి డ్రమ్ములు అన్నీ. మందు మందు చెట్టు వాళ్ళు మార్చావు అక్కడ. ఇప్పుడు నాకు పెద్ద టాస్క్, ఈ ఎండలో ఈ పూలన్నీ కొయ్యాలి. ఇదే నాకు ఇప్పుడు పెద్ద టాస్క్. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది.
వేసేటప్పుడు బాగానే ఉంటాయి ఈ చెట్లు, ఇప్పుడు కోసేటప్పుడు ఉంటుంది ఇవన్నీ. ఆడికి వచ్చినప్పుడు ఫోన్ చేయనా?
అవతల మారుస్తా.
అవతల మారుస్తా. నేను ఇప్పుడు ఈడుండి ఈడికి వచ్చేదాకా చూసి మా ఆయన కాల్ చేయాలి. మా హస్బెండ్ చేలోకి వెళ్ళి అక్కడ వాళ్ళు మారుస్తారు. ఆఫ్ చే, ఇంకా ఫోన్ చేయనా ఆఫ్ చేయనా? సరే నువ్వు చూసుకొని వెళ్ళు, పాములు అయి ఉంటాయి. రాలేదు ఇంకా. నేనేమి ఇక్కడి నుంచి ఇవి డ్రమ్ము చూసి ఇంకా సగం అవ్వలేదు, నేను అయినప్పుడు ఫోన్ చేస్తాలే. ఇంకా అది తిప్పాలా? వెరీ గుడ్ అను.
హాయ్
ఆకలేసి వచ్చింది. ఈరోజు మేము అన్నం తెచ్చుకోలేదు.
సేమ్ అదే మధు.
వెతుక్కుంటుంది ఎక్కడ పెట్టారని. ఊరికి ఎక్కి కూర్చోకూడదు, డ్రైవ్ చేయి. ఏం చేసావు? అది పక్కన పెట్టింది, ఎక్కి ఫోజ్ ఇస్తున్నావు. డ్రైవ్ చేయి, కదలట్లేదు ఆడ నుంచి. ఆ టైర్లు ఇంచు కూడా కదల్లా. నేను దగ్గరకు రావాలా? ఇంకా చాలులే, దిగు ఫోజులు.